హరిశ్రీ గణపతే నమః. అవిఘ్నమస్తు. శ్రీ గురుభ్యో నమః. వేద పండితులకు, బ్రాహ్మణోత్తములకు, బుధజనులకు, హైందవ ధర్మం పాటించేటువంటి వారందరికీ, నాకు విద్య నేర్పినటువంటి ఐదుగురు బ్రాహ్మణోత్తములకు శిరస్సు వంచి నమస్కారం. ఇప్పుడు శని చంద్రలగ్నాత్తు ఈ 12 భావాల్లో ఉంటే ఏంటి కనుక చంద్రుడు శని కలిసి ఉండేటితే, అంటే చంద్రలగ్నంలో శని ఉండేటితే కొద్దిగా కష్ట నష్టాలు ఉంటాయి, మానసిక ఒత్తిడి ఉండేది. శని ఆయుష్, చంద్రుడు మనస్సు. అందువల్ల పోర్ట్ఫోలియో కనుక శనికి బ్యాడ్ వస్తే ఎక్కువ మానసిక ఒత్తిడి, సూసైడ్ టెండెన్సీలు కూడా ఉంటాయి. అది కొద్దిగా జాగ్రత్తగా ఆలోచించి చెప్పాలన్నమాట. ఏదైనా కొద్దిగా ఆరోగ్యం కూడా కొంచెం తేడా ఉంటుంటుంది, కొద్దిగా మానసికంగా కూడా కొద్దిగా ఎక్కువ ఆలోచించడం ఉంటుంది. చంద్రుడు బలహీనుడు అయ్యేటట్టయితే ఎందుకు ఈ జీవితాన్ని విరక్తి కలుగుతూ ఉంటుంది. ఆరోగ్య విషయాలు కొద్దిగా లోటుపాట్లు ఉంటాయి. డబ్బులు కూడా అప్పుడప్పుడు పోగొట్టుకోవడం అనేది కూడా కొద్దిగా ఉంటుంది. బంధుజనులతో కొద్దిగా దూరంగా ఉండటానికి, వాళ్ళ వల్ల కొద్దిగా కష్ట నష్టాలు చూస్తానికి అవకాశం ఉంటుంది. సొంత జనులు కూడా అప్పుడప్పుడు కొద్దిగా దూరం అవటం కానీ కోల్పోవడం కానీ జరుగుద్ది. పట్టం దెబ్బ తగలటాలు అనేది కూడా ఉంటుంది. అది మేష వృశ్చికాల్లో ఉన్నప్పుడు ఆ పాయింట్ ఎక్కువ చెప్పాలి. తల్లికి కూడా కొద్దిగా పలు విధాల ఆపదలు. చంద్రశనులు కలిసి వృశ్చికంలో ఉండి బై మిస్టేక్ తల్లి బాయిలో కొద్దిగా పడి కొద్దిగా చనిపోవడం అనేది కూడా చూసాం. చంద్రశనిలో సింహంలో ఉండి మేషలగ్నానికి కొద్దిగా తల్లికి కొద్దిగా క్యాన్సర్ వచ్చినటువంటి లక్షణాలు కూడా చూసాను అనమాట. ఈ చంద్రశనులు చంద్రుడి నుంచి రెండింటి శని ఉండేటట్టయితే కొద్దిగా ఈ టీత్ అనేటటువంటిది ఊడటానికి అవకాశం ఉంది. చంద్రలగ్నాత్ శని రెండవ ఏంటంటే పళ్ళు ఊడుట, తల్లికి ఆపద, విచిత్రమైనటువంటి పాలతో మేకపాలతో జీవించుట ఫలము. చంద్రుడి నుంచి మూడవ ఇంట శని ఉన్న సహోదర విరోధం, స్త్రీ సంతానం ఎక్కువ, కొద్దిగా పుత్ర కష్ట నష్టాలు అనేటటువంటివి ఉంటాయి అన్నమాట. చంద్రునికి నాలుగింట శని ఉండేటైతే కొద్దిగా పౌరుషశాలి, శత్రునాశనం చేసేటటువంటి తత్వం అనేటువంటి ఉంటుంది అన్నమాట. చంద్రుడి నుంచి ఐదింట శని ఉండేటైతే భార్య కలర్ కొంచెం తక్కువగా ఉంటుంది, లేక మాట్లాడతాం మటుకు భార్య కొద్దిగా చక్కగా మాట్లాడడానికి అవకాశాలు ఉన్నాయన్నమాట. చంద్రుడి నుంచి ఆరవ ఇంట కనుక శని ఉండేటట్టయితే కొద్దిగా ఈ మోషన్స్ ప్రాబ్లం అనేటువంటిది, అందులో బ్లడ్ మోషన్స్ అనేటువంటి దాన్ని కూడా ఇంటర్ప్రిట్స్లో మనం చెప్పాలి. ఆ మచ్చలు అనేటువంటిది కూడా శరీరం మీద కొద్దిగా సోరియాసిస్ అనే కొద్దిగా తెల్ల మచ్చలు రావడానికి బొల్లి అనేటువంటిది కూడా అవకాశం ఉంది. కొద్దిగా రకరకాల వ్యాధులు అనేటువంటి చెప్పారు. ఆయుర్బలం అనేటువంటిది కూడా కొద్దిగా శాంతి చేసుకోవాల్సినటువంటి పరిస్థితి అనమాట. చంద్రలగ్నాథ్ ఏడింటి శని ఉండేటైతే ధర్మిష్ఠుడు, కొద్దిగా భార్య విషయాల్లో కొద్దిగా లోటుపాట్లు అనేటటువంటి ఉంటాయి కాబట్టి వివాహం చేసుకునేటప్పుడు కొద్దిగా జాగ్రత్తగా చూసి చేసుకోవాలి. శుభగ్రహ దృహేదాలు ఉంటే కొంచెం ఆ దోషం కొద్దిగా తగ్గుద్ది అనమాట.
చంద్రుడి నుంచి 8 శని ఉండేటట్టయితే తండ్రికి కష్టం కలగజేయవాడు, కొద్దిగా దాన ధర్మాలు అనేటువంటిది బాగా ఉంటాయి. చంద్రుడి నుంచి 9 శని ఉండేటితే అది శుభగ్రహం దశాకాలం ఏంటంటే కొద్దిగా ధనం ఖర్చు పెట్టే విషయాలు కొద్దిగా లోటుపాట్లు ఉంటాయి. రాజతుల్యుడు, కొద్దిగా పిసినారితనం అనేది కూడా ఉంటుంది. డబ్బులు మటుకు బాగానే సంపాదిస్తాడు, బాగానే సంగ్రహిస్తాడు, దాచిపెడతాడు అనమాట. చంద్రుడి నుంచి శని 10వ ఇంట ఉండేటితే రాజతుల్యుడు, లుబ్ధుడు అంటే పిసినారి, కొద్దిగా ఆర్థికమైనటువంటి బలం కూడా ఉంటుంది అనమాట. చంద్రుడి నుంచి 11 ఇంట శని ఉండేటితే ధనధాన్య సమృద్ధి, శరీరానికి కొద్దిగా కష్ట నష్టాలు, క్లేశాలు అనేవి ఉంటాయి. జీవితంలో ఎక్కువ కష్టపడి సంపాదించడం, వ్యాపారాలు సంపాదించడం ఉంటుంది. కొద్దిగా దాన ధర్మాలు చేయటం అనేది కొద్దిగా తక్కువగా ఉంటుంది. పక్కన వాళ్ళు కూడా బాధ పెడతామనేది ఉంటుంది అనమాట. చంద్రుడి నుంచి 12 శని ఉండేటితే కొద్దిగా ఆర్థికమైనటువంటి లోటు ఉంటుంది. ఆర్థికమైన లోటు ఉన్నప్పుడు ఏంటంటే జేబులో డబ్బులు తక్కువ పెట్టుకోవాలి, ఇంట్లో కొద్దిగా ఎక్కువ పెట్టుకోవాలి, బ్యాంకులో ఎక్కువ పెట్టేటట్టయితే అది సరి చేసుకోవడానికి అవకాశం ఉంటుంది అనమాట. కొద్దిగా జీవన గమనం కూడా ధర్మబద్ధంగా ఉండదన్నమాట. అది మంగళం మహత్సవం భూయాత్.